నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన మల్లెలు -మధుర క్షణాలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మేలో ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శారదా, అర్జెంటుగా రావాలి. టైం ఎంతైందో చూసావా? ఏమిటట తొందర? నా చదువు అయిపోయిందోయ్. అయితే ఇక నీ పనులు పూర్తి చేసుకొని రావచ్చు అని. ఆహా, రాకపోతే ఏమవుతుందిట? పొద్దెక్కితే మల్లెలు వాడిపోతాయి, వాసన వస్తాయా చేస్తాయా? ఆ తెచ్చారులేండి మహా మల్లెపూలు. ఏం వాటికేమైంది? ప్రత్యేకంగా మోండా మార్కెట్కి వెళ్ళి మరీ తెచ్చాను. అబ్బో, మీరు వీటి కోసం ప్రత్యేకంగా వెళ్ళి ఉంటారు. ఎవరో ఏదో కొనటానికి రమ్మనమని ఉంటారు, ఆయన కోసం వెళ్ళుంటారు. ఆ పైన ఆయన పూలు కొంటూ నువ్వు కొనవా నాయనా అని ఉంటాడు. ఇక తప్పక కొనుంటారు. అక్కడికి నేనేదో అసలు పూలే కొననట్టు నువ్వు పెట్టుకున్నట్టు. తొందరగా తెవల్చు. ఉండండి, ఏమిటా గోల? రేపు మొదటి శుక్రవారం, దేవుడి గుడి దగ్గరన్నా కడగాల వద్దా? ఒకరోజు ముందు కడుక్కోకపోతే ఆ దేవుడు కోపం రాదులేరా. ఎవరన్నా వింటే నవ్విపోతారు. చిన్నపిల్లల ఏమిటా గొడవ? నెత్తికి ముప్పై ఏళ్ళు వచ్చాయి. అబ్బా సరేలేవే, పూలు ఎలా ఉన్నాయంటావు? మరువం కూడా తెచ్చాను చూసావా? చూశానులే సాంబడం. ఎల్లుండే పరీక్ష, ఇంకో గంట చదువుకోండి, ఈలోగా నా పనులు పూర్తవుతాయి. ఇంకా గంటేం చేస్తావే? మేడకు తాడేసుకుని ఊరేసుకు చేస్తా. లక్ష్మీవారం పొద్దు ఏమిటా వేధవాగుడు? లేకపోతే నడువులు పట్టుకుపోయి నేను చస్తూ ఉంటే ఏమిటి గోల? పనిలో సాయం చెయ్యకపోగా అడ్డంకులు. కర్మరా నాయనా కర్మ. పరాయి తల్లి కన్న బిడ్డను ఇలా ఏడిపించడం సబబు కాదే. నేను అదే అంటున్నాను. పాపం. అవును, అయ్యో పాపం. సరేలే, తెలుగు పాటలు వస్తున్నాయల్లే ఉంది, రేడియో పెట్టండి విందాం. మన డ్యూయట్లు చాలే, ఇంకా ఆ రికార్డులు ఎందుకు? పోనీ నేను పాడేదా? పెళ్లి చూపులు నడు చూశాక సాంబడం హార్మోనియం పెట్టి అమ్మగారి అవతారం. అందుకేనా మా చూరు పట్టుకుని పదిహేను రోజులు వేళ్లాడింది? నేనేం కాదు, మీ నాయనే మా ఇంటి చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగింది. ఆ అరిగిన చెప్పుల కోసమే కదా మీ వాళ్ళు కక్కుర్తి పడి పెళ్లిలో కొట్టేసింది.
పెళ్లిలో మీ నాన్న చెప్పులు కొట్టేసింది మా వాళ్లేనంటావా? ఏమో అంతా అనుకున్నారు, నాకేం తెలుసు. అమ్మయ్య, ఇప్పటికైంది బాబు దరిద్రపు గచ్చు దరిద్రపు గచ్చుని. అద్దె కొంపలకి మరీ చవక రకం రాళ్ళేయక డబుల్ పాలిష్డ్ ఎక్కడేస్తారే? ఆ వేసిన అలాంటి కొంపల్లో మన మొహాలకు అద్దెకు ఒక గదైనా దొరుకుతుందా ఏమిటి? చూస్తూ ఉండు, అలాంటి ఇల్లే కొనేస్తాను. ఆహా, ఈ జన్మలోనేనా? ఏం ఈ జన్మకేమైంది? ఇల్లు వద్దుగానే నాకు ఒక బెంగుళూరు సిల్క్ చీర, మన బొట్టి ముండకు కంచిపట్టు జరీ అంచు పరికిణి పట్టుకురండి, మీరు ఇల్లు కొన్నంత ఫలం. అంత చేతకాని వాడిని అనుకుంటున్నావా నేను? ఇల్లు కడగటం అయింది కానీ కొబ్బరికాయ తెస్తాను, అమ్మవారిని చేస్తారా? ఇప్పుడా? ఏం ఇప్పుడేమైందని? ఇప్పుడే చేసి పెట్టండి. పిచ్చి ముండ నిద్ర లేచిందంటే ఇక మీరు చేసినట్టే. నిద్ర వస్తుంది. మా నాన్న ఎంత శ్రద్ధగా చేసి పెట్టేవారు. మీ నాన్నంత ముసలివాడినా ఏమి నేను? కాదు, మా నాన్నంత తెలివి గలవారని. మా నాన్న మాత్రం తెలివి తక్కువ వాడనుకున్నావా ఏమి? మీ నాన్న సంగతి ఎవరికి తెలియదు, అది కొంపలు ముంచే తెలివి. ఎవడి కొంప ముంచాడేం? మా నాన్నది. అందుకేగా మీ ఇంట పడింది నేను. నీకేం తక్కువైందిట? ఏముందని ఐదో తనం తప్ప. అదే ఏం తక్కువైంది అంటున్నాను. చెప్పాలా వేరే? చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? మీ నాన్నను పిలుచుకురండి, చెప్తాను. చెప్పడం కాదు, కడిగేస్తాను. మధ్యలో ఆయనేం చేశాడు? మీలాంటి వాణ్ణి కన్నాడుగా. నాకేమైందిట? ఆఫీసులో నా అంత మంచివాడు తెలివిగలవాడు లేడని పేరు. ఆడవాళ్ళకా మగవాళ్ళకా? శాంపిల్గా నీకంటే అందమైన మా టైపిస్ట్ని అడుగు. దానికి పెళ్ళైందేమిటి? నన్ను మించిన వాడు దొరికితే గానీ చేసుకోదుట. దొరక్కపోతే మీ పాలిటే పడదు కదా. నువ్వున్నావు కదే మధ్యలో. నాదే ఉందిలేండి, నాలుగు నిద్ర మాత్రలు పడేస్తే గుటుక్కుమంటాను. మిమ్మల్ని మూడు చెరువుల నీళ్లు త్రాగించేటందుకు మా నాయనకేం చేతనవ్వు, అసలే తెలుగు మాస్టారు. పోనీలేవే, ఓ పని చేద్దాం. కొబ్బరికాయ తెమ్మంటారా? పసుపు కూడా కలిపాను. మధ్యలో ఆగోలెందుకు? అమ్మవారిని పట్టుకుని గోలంటారేమిటండి, కళ్ళు పోతాయి. రోడ్డు మీద పడి అమ్మా బాబు అంటూ అడుక్కు తినాలి. అందుకే అన్నాను అమ్మవార్లను గురించి పొద్దుగూకిన తర్వాత మాట్లాడొద్దని. ఆహా, మరి పొద్దుగూకితే కానీ టైపిస్ట్ అమ్మవారు మీకు గుర్తుకు రారు కదా. సరే, ఇక నేను వదిలినా నువ్వు వదలవు కదా దాన్ని. కానీ ఆవిడగారికి మన ముందు కదా అద్దెకిద్దామా? ఎవరు లేరుట పాపం. ఎవరు లేకపోవటం ఏమిటి కర్మ, మీరున్నారుగా. ఆరడుగుల మనిషి, అన్నీ ఆ అబ్బ పోలికలే.
మా నాన్నేమీ అలాంటి వాడు కాదు. ఓ, మీరు తండ్రిని మించిన తనయుడన్నమాట. నోరు మూసుకో, ఎవరన్నా వింటే నవ్విపోతారు. ఆ టైపు పిల్లని తెస్తే మిమ్మల్ని చూసే నవ్విపోతారు. ఏమి నవ్వరు, అసూయతో చూడలేక కళ్ళు పొడుచుకు చావరు జనమంతా. పెద్దావిడ పాపం తెల్లవార్లు వంటిల్లు కడుక్కుంటూ ఉంటుంది అని, చిన్న ఆవిడ మల్లెపూలు వాడనివ్వదు అని సంబడమేలే. ఏం కాక ఏమండి, నీరు దిగిన రాళ్ల దుద్దులు నా పెట్టెలో అడుగునున్నాయి కానీ తీయండి కాస్త. అవిప్పుడు దేనికి? అమ్మవారి చెవులకు పెట్టరటండి. అసలు సంగతి చెప్పు. వంటింటి తలుపులు వేసొస్తావా? అమ్మవార్లు అయ్యవార్లు అంటూ అక్కడే మఠం వేస్తావా? అవన్నీ అయితే గాని నేను రానండి. దరిద్రపు మొహం, ఒకళ్ళు చెప్పటం ఇంకొకళ్ళు వినటం లేదు ఈ కొంపలో. అదే నేను అంటున్నాను. పక్కింటి సుబ్బారాయుడు గారిని చూడండి, కొబ్బరికాయ పీచు దగ్గర నుంచి ఆయనే తీస్తాడు. నీకు తెలుసో తెలీదో వంటిల్లు కూడా ఆయనే కడిగి ముగ్గులు పెడతాడు ఆడంగిరేకుల వెధవ. అవ్వా, ఏమిటా నోరు? ఆయన గాని విన్నాడంటే చెప్పొచ్చు కొడతారు. నువ్వు పరాయి మగాళ్ళ చేత నన్ను కొట్టిస్తావే టక్కులాడి, నిన్నే కొట్టాలి ముందు. కొట్టండి చూద్దాం. కొట్టటం కాదు, నరికి పాతి పెడతాను. అందుకే పాతిక వేలు ఇచ్చి మీ ఇంటికి వచ్చింది, నరికితే ఊరుకుంటారు. ఏం చేస్తావే, ఏం చేస్తావు అంట. ఇదిగో ఇలా అయితే మీతో ఇంకొక క్షణం కాపురం చేయలేను, ఏట్లో దూకి చేస్తా. వెళ్ళు, పక్కింటి సుబ్బారాయుడిని తోడు తీసుకొని వెళ్ళు. అమ్మమ్మమ్మ, ఏం ఆలోచన ఏం ఆలోచన, ఎర్రగా బుర్రగా ఉంటుంది కదా అని ఆయన ముండమూసిన పెళ్ళాన్ని ఇంట్లో తెచ్చి పెట్టుకుందామనా? ఏమే, నీ నోటికి హద్దు పద్దు ఉండదా? మీ నోటికుందా ఏ? నువ్వంటే నువ్వంటావుటే, ఏమనక నేనేం తక్కువని? చెంపలు పగల కొడతాను. కొట్టండి చూద్దాం. కొట్టడం కాదే, పళ్ళు రాల కొడతాను. రాల కొట్టండి చూద్దాం. ఇదిగో నోరు తెరిచాను. శుక్రవారం పొద్దయింది, చెయ్యి లేవటం లేదు. చావు మొండ, వేధవ మొండ. మీరు బ్రతికుండగా నేనెలా వేధవ మొండనవుతాను? ఇస్కో అంటే ఇస్కో అన్నదిట వెనకటికి ఒక వెర్రి మొండ. అర్ధరాత్రి అవుతున్నది, వంటింట్లో లైట్ ఆర్పు. ఆర్పుతానులేండి. తలుపు వేసే. వేస్తానులేండి. ఏమిటా నీలుగుడు? ఆ వెధవ కుళ్ళుగుడ్డలు మార్చుకో. మా నాన్న రెండు వందలు పెట్టి కొన్న చీర కుళ్ళుగుడ్డ, మీ నాన్న ముప్పై రూపాయలు ఏడుస్తూ పడేసి కొన్న వెలిసిపోయిన చీర కాంచిపట్టు చీర. ఇదిగో వెధవాగుడు వాగావంటే ఈసారి నిజంగానే వాయిస్తాను, రెండు చెంపలు ఎడాపెడా. ఆ వాయిస్తే ఊరుకుంటానా? అట్లగడ కాలేస్తాను. అబ్బా ఆహా, ఇప్పుడు చూడాలే నీ మొహం. సత్యభామ, అపర సత్యభామవే. లైట్ అర్పు, ఇంకెందుకు? మీ ముఖం ఉందిగా మన పక్కింటి. పక్కింటి లేదు వెనకింటి లేదు, ముందు ఒకసారి తలుపులన్నీ చూసొచ్చి లైట్ అర్పు.
తలుపులేవో మీరే చూసుకోండి, నాకు తెలియదు. గ్యాస్ ఆపావా? ఆపపోతేనే మీకు పేడా పోతుంది. రేపొద్దున లేచి వెలిగించగానే నేనేగా చచ్చేది. రేపొద్దునగా నువ్వు చచ్చేది. ఇప్పుడు మంచి చీర కట్టుకు చావు. కట్టుకుంటారులేండి, బీరువాలో బండెడు చీరలు మీరు కొన్నవన్నీ పడి మూలుగుతున్నాయి కదూ, ఏం కట్టుకోమంటారు చెప్పండి. ఆ ఎర్రంచు తెల్ల చీర ఉందిగా, అది కట్టుకునేడు. ఆ పూలు కూడా పెట్టుకో. పూలు పెట్టుకో పూలు పెట్టుకో అంటారే, ఎలా పెట్టుకోవాలో తెలిసి ఏడిస్తేగా. దండ కట్టాలా వద్దా? ఏంటి ఇప్పటిదాకా కట్టని లేదా? ఊళ్ళన్నీ చుట్టి మీరు వచ్చేటప్పటికే ఏడైందిగా. పిండాకుడు వండి వార్చాలా, కాంచాలకి ఎత్తాలా, ఇంకా పూలు ఎక్కడ కట్టి చావాలి? సరేలే, ఈ గదిలో ఆ పంచాంగం విప్పకుండా పూలు కట్టడం మొదలుపెట్టు. బుజ్జిముండ లేచి కూర్చుందంటే మళ్ళీ తెల్లవారితే గాని నిద్రపోదు. అప్పుడు గాని అయ్యగారి తిక్క కుదరదు. ఎందుకనవు? ఆ దెయ్యం ముండలేస్తే ఎంత బాగుంటుందో అని. మళ్ళీ నవ్వామంటే గొంతు పిసుకుతా. ఏ మొగాడైనా పడగదిలో పెళ్ళం నవ్వాలనుకుంటాడు కానీ ఇదెక్కడి చోద్యమండి, నన్ను నవ్వొద్దంటారు. నవ్వావులే గాని కట్టిన పూలు చాలు, పెట్టుకో. మిగతా నాలుగు మన వెర్రి ముండకుంచు, పొద్దున్న నీళ్లు పోసుకున్న తర్వాత పెట్టుకుంటుంది. అమ్మయ్య, పూలగోలయ్యింది. చీర మార్చాలా లేక? ఆహా తప్పదు, ప్లీజ్ లే. ఇవాళకి పర్వాలేదులేండి సార్, ఇప్పటికే పొద్దుపోయింది. ఓహో లాభం లేదు మేడం. కర్మ, లైట్ ఏర్పండి మరి. నేను కళ్ళు మూసుకుంటాను కానీ కట్టేసుకో, నువ్వు చాదస్తాం. అబ్బా ఆశ, పక్క గదిలో కట్టుకొస్తాను కానీ మన బంగారు ముండలేస్తుందేమో, చిచ్చు కొడుతూ కూర్చోండి. అది లేవకుండా ఉండాలే కానీ ఎంతసేపైనా చిచ్చు కొడుతూ కూర్చుంటాను, చేతులు నొప్పి పుట్టినా సరే. సంతోషించాం తెలివికి. నీ బోడి తెలివి కంటే నయమేలే నేను. ఇదిగో నన్నేమన్నా అన్నారంటే దాన్ని గిచ్చి మరీ లేపుతాను. అబ్బా నీకు దండం పెడతాను కానీ పోయి రావే వెధవగోలా. అలా రండి దారికి. హాయి హాయిగా. ఆహా, దీని దుంపదేగా, ఈ మొండ ఇప్పుడే లేచి కూర్చునేలా ఉంది. ఇదొకటి పానకంలో పుడకలాగా, పగలంతా నిద్ర, రాత్రంతా ఏడుపు. ఏమండా లేచిందా? లేదులే. కలవరమాయే మదిలో నా మదిలో. హత్య కూని ఎక్కడే మధ్యలో ఇప్పుడు అదెక్కడా? నాకిష్టమైన పాటను నిలువులా కూని చేస్తున్నారు కదండి. ఆ పాటలు ఆపేయండి, ఆ పిచ్చిగోల పిల్ల ముండ లేచిందాకాను. సంతోషించారులే, లైట్ ఆర్పు. మీరే ఆర్పండి, దీపాలు ఆర్పటం మా ఇంట వంట లేదు. అలాగే ఆర్పుతాను, ఏం చేస్తాను?
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.